కనుక నువ్వు మాకు కనుక వంద కోట్లు ఇచ్చినావు అనుకో, నువ్వు మడ్డకు దండెచ్చ పదివేలు లెక్క అయితే లేదు.
మొడ్డకు దండెచ్చావు ఇంకేడంది అది కోసింటే అందుకే బొమ్మ.
చెప్పు.
కేదార్నాథ్లో నేను పది పది సంవత్సరాలు పూజ చేసిన, తపస్సు చేసిన.
ఏం చేసినావు? ఏంది ఒట్టక వారికి మంద అయినా కూడా వీడు అప్పుడే అప్పుడే
యాడికి అంటే అడ్రస్ కానడం లే మరి యాడికైనా ఊరి పోయినాడు ఏం కథో.
ఏందబ్బా బా ఎవరిడా స్వామి? స్వామి తపస్సు చేసుకుంటాడు ఒక్కడు. ఓ బరా స్వల్పందా
స్వామి కాడికి అడుగుదాంపా.
స్వామి ఒక్కడు ఎవరు తపస్సు చేసుకుంటారు? ఓ ఎవరు పిల్ల స్వామి?
పిల్ల స్వామి స్వామి ఎవరు?
బా స్వామి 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 ఓ బా స్వామి బా ఎవరు స్వామి నువ్వు తింటావు నువ్వు?
బొమ్మగోరి బొమ్మగోరి
బా స్వామి బా స్వామి బా స్వామి బా ఎవరు స్వామి?
ఎవరు స్వామి?
స్వామి నువ్వు ఈ వయసులోనే ఏం స్వామి తప్ప తప్ప చేస్తున్నావు?
ఓం బం బం అఘోరి అఘోరి
ఓ అబ్బా ఏం స్వామి? బా స్వామి ఎవరు స్వామి నువ్వు? నువ్వు ఈ వయసులోనే ఏంది శ్మశానంలో కూర్చొని? ఓ అబ్బా ఏం స్వామి నువ్వు?
బం బం అఘోరి
అయ్యో అబ్బా, ఎంత ధైర్యం ఈ పిల్ల స్వామికి.
వా అవు ఏం స్వామి?
శ్మశానంలో అంటే అఘోరీలు అంతేలే కతి, అఘోరీలకు భయం ఉండదు, ఏముండదు.
బం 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 అఘోరి
బా
ఓన్లీ శ్మశానంలో తిరుగుతుంటారు, ఇదేదో క్షుద్ర
బం బం అఘోరి
బా స్వామి స్వామి ఒక నూట యాభై కోట్లు సంపాయాలి స్వామి నేను.
విద్యలు అవి ఇవి చేస్తుంటారు.
నువ్వు?
నేను లక్ష కోట్లు స్వామి.
బా అయితే నేను రెండు లక్షల కోట్లు సంపాయాల. ఆశీర్వదించు స్వామి. ఎవరు స్వామి నీ పేరు ఏం స్వామి?
స్వామి స్వామి
బం బం అఘోరి
ఏ ఊరు స్వామి నీది? ఏ స్వామి బొమ్మ చెప్తే ఏమో అనుకున్నాను.
బం బం అఘోరి
ఓ ఏం స్వామి బొమ్మ చెప్తే?
అంటారులే స్వామి పాపం. అంటే ఏ భాషనే స్వామిది?
స్వామి అన్న చూసిట్టుంది.
స్వామి ఆప్కా నామ్ యువర్ పేరు క్యా హై మతలబ్?
బం బం అఘోరి
ఆప్కా నాము పేరు పేరు నాము నాము ఆప్కా నామ్ తోడా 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 బోల్ బోల్ బోల్.
బం బం అఘోరి బం బం అఘోరి బం బం అఘోరి తోడా తోల్దా బోల్ బోల్ నై బం బం
స్వామి your name is Naam is telling.
ఏంది your name is telling?
బం బం అఘోరి బం బం అఘోరి బం
అమ్మా ఏం స్వామి కోపం వచ్చింది ఎట్లా? ఏ స్వామి అన్న చూసేట్టుంది ఏం మడగుడిచి?
అంటే నాకు అట్నే
బం అఘోరి
స్వామి యా ఊరు స్వామి?
కనపడుతుంది, యాడో చూసినట్టుంది. యా ఊరు స్వామి?
బం బం అఘోరి బం బం అఘోరి
ఏంది ఇది బొంబం తప్పితే ఏమో అనుకున్నాను.
ఏమనుకున్నాడు సార్, ఏ భాష ఏం కదా ఏం అర్థం కాకపోయినా.
బొమ్మ ఏది మడగుడిచి బొమ్మ తప్పితే ఏమో అనుకున్నాను నీకు నాటు.
స్వామి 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 స్వామి
బం బం అఘోరి బం బం అఘోరి బం బం అఘోరి
ఓకే ఓకే స్వామి. స్వామి మీ పేరు ఏందో చెప్పండి స్వామి కొంచెం. ఏం ఏం కతి ఎందుకు అట్లా పట్టుకుంటావు స్వామిని?
ఒరే గోలిగా ఈయన అక్క ఈడు గోలిగా ఈడు
గోలియా? అరే గోలిగా
ఏందిరా ఇది?
బం బం అఘోరి గోలిగాడు కాదు, గోలీ అఘోరి.
గోలిగా గోరియా ఈ అక్క ఎప్పుడు రా ఎప్పుడైతే నువ్వు అగోరి?
నా కొడుకు ఎప్పుడైనా అగోరీడు. ఓయమ్మా,
బం బం అఘోరి
ఓ అబ్బా
ఒరే అగోరివే నువ్వు.
బం బం అఘోరి
పూగులా కొడతా మెట్టు కొడతా.
ఒరే నీకు దండాలు పెడతాం కదరా మేము.
బం బం అఘోరి
వారి కింద మన్నా అయిపోతుంది నా కాడ. కళ్ళు చదివి చీడు చదివి.
బం అఘోరి బం బం అఘోరి
కొడక కళ్ళు గిల్లు తాగి సేలు తిని ఇప్పుడు బాగోరి పెట్టయితే మధ్యలో.
I mean I mean రాధమ్మని రేపు తెచ్చి నా కొడకప్పుడే.
బం బం అఘోరి.
ఎప్పుడైతే అగోరి? రాత్రి
ఏంది
I mean రాధికనా?
అవుతుంది
మాట్లాడుతున్నావు? బం బం అఘోరి
ఈడు బొమ్మ నా మెట్టు తీసుకొని కొడతా కోరంటే ఇంకోసారి చెప్తుంది అక్క ఇడు.
అగోరి అట కాదు, ఈ చిన్న అగోరి కూడా ఉందా కోపించుకున్నాడా స్వామి?
అవరా ఏమిరా
ఉందా కోపించుకున్నాడా స్వామి?
బం బొమ్మ గోరి బొమ్మ గోరి బం బొమ్మ గోరి
అట్టగా స్వామి, అఘోరీలు కట్ చేసుకుంటారు నీకు ఉందే కోసుకునేవా అని.
ఎట్టట స్వామి ఏంది ఇది?
బం బొమ్మ గోరి బం బొమ్మ
బా ఏం
స్వామి కో,
గోరి.
ఏంది స్వామి ఏంది నీ aghori? నువ్వు ఎట్టా aghori అయినా ఏంది కథ? నాకేం చెప్పకపోతే.
నేను పది సంవత్సరాలు హిమాలయాలలో అది చేసిన.
ఏం చేసినావు?
ఏంది చేసినావు
రేపు చేసినా
రేపు కాదు,
చెప్పు.
కేదార్నాథ్లో నేను పది పది సంవత్సరాలు పూజ చేసిన, తపస్సు చేసిన.
ఏం చేసినావు? ఏంది ఒట్టక థా వారికి మంద అయినా కొడుకు వీడు అప్పుడే అప్పుడే ఓ నీ అక్క ఎవడు మళ్ళీ ఇడు ఇటు సైడు మెడత మెడత దెంగుతా నీ అక్క నువ్వు నిన్న మందాయి నీ అక్క నువ్వు పోయి మళ్ళీ పది సంవత్సరాలు అంటే నీ అక్క థాయ్ నీ పంచ పదేళ్ళు నీకు ఈడు మళ్ళీ ఈడు ఎత్తలు కుదురు కూతాడు ఎత్తలా వీడు ఏంది పూకు తాయ్ ఏమవుతుంది?
బొమ్మమ్మ గోరి బం బొమ్మ గోరి బం బొమ్మ గోరి. నేను శాపించే నీకు పోతావు.
ఓయమ్మ ఈ అక్క ఈడేందో నేర్చుకొచ్చున్నాడు ఈడు మడ్డ ఉడిచిడు.
బం బొమ్మ గోరి.
సరే సరే నీ మడ్డ నీ మడ్డ ముక్తా ఏమన్నా కానీ.
స్వామి? మీ గురువు ఎవరు స్వామి?
అవు నీ గురువు ఎవరు? వాడు మీ ఎవరు వాడు?
నీ పెద్ద గురువు ఎవరు స్వామి? నువ్వు చిన్న గురువు కదా, నీ పెద్ద గురువు ఎవరు స్వామి?
సిగ్గులేని దద్దమ్మ అలా అడగచ్చా?
గురువు స్వామి అవులే కాదు ఇంకా స్వామి, గురువు స్వామి.
బం బొమ్మ గోరి బం బొమ్మ గోరి.
నీ అక్క ఈడు ఎన్నో నేర్చుకొచ్చిన ఈడు బొమ్మ బొమ్మం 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 బొమ్మమే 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 రా నీ అక్క. ఆ స్వామి గురువు
నేను శవాన్ని తినొచ్చినా అయిపోతావు.
ఈడు అందుకేనా ఈడు
బం బొమ్మ గోరి
శవాన్ని కూడా నువ్వు కూడా తింటావు శవాన్ని?
ఈడు శ్మశానంలో కూర్చుంది అందుకేనా?
బం బొమ్మ గోరి.
కాదురా తాయ్ చెప్తా కొడతా.
ఇప్పుడు మీరు కూర్చున్న కాడ కింద శవమేంది?
యాడు స్వామి,
అరే నువ్వు శివాలు తింటున్నా ఈడా?
కిందండి. యా
ఏం కర్మరా నీకు, ఎందుకు తింటున్నావు శవాలు?
ఏ ఊకు నా కొడుకు రాత్రి తాగి నా కొడుకు శవ వీడు చికెన్ తెచ్చుకొని తిన్ను మడ్డ ఈడు రాత్రి కాదు రాత్రి చికెన్ తెచ్చి ఈడ మంద అయ్యేటప్పుడు పెట్టి ఇప్పుడులో ఈడేందో మడ్డ అని చెప్తున్నాడు.
బం బొమ్మ గోరి బం బొమ్మ గోరి బం బొమ్మ గోరి బం బొమ్మ గోరి
ఏంది రా పూక మళ్ళీ ఈడాకు రెండు
మొన్నటి దాకా చికెన్ సెట్
బం బొమ్మ గోరి
మొన్నటి దాకా చికెన్ సెంటర్లో కోడికాళ్ళు తింటున్నాడు, ఇప్పుడు ఏం శవాలు తింటాడంట.
బం బొమ్మ గోరి
ఉదముస్కా చెప్తా కొడతా నీ అక్కను.
బం బొమ్మ గోరి బం బొమ్మ గోరి బం బొమ్మ గోరి.
ఆదివారం ఆదివారం చికెన్ సెంటర్లో కోడికాళ్ళు తినేటువంటి నువ్వు శవాలు తింటావరా నువ్వు? ఎట్లయితే
ఏమో aghori ఎట్టో ఒకటి మడ్డ కుడిచి aghori పోయినావులే అయితే మళ్ళీ aghori అంటే మడ్డ కుడిచి
నీ జాతకం మార్చి నిన్ను వంద కోట్లు రెండు వందల కోట్లు నిన్ను కోటీశ్వరుని చేస్తా.
బా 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 నీ అక్క నువ్వే కావాలి మాకు, నువ్వే నువ్వే
అబ్బా స్వామి, బా ఏంది స్వామి ఇది? అదే స్వామి మాకు కావాల్సింది
అయితే
కావాలి
స్వామి.
ముందుగాలుగా వంద
అబ్బా
కాదు నీ మడ్డకు దండేస్తాం.
రెండు వందల కోట్లు కావాలంటే కోటి రూపాయలు పెట్టాలా?
ఓయ్ బా ఏంది
మళ్ళీ ఇదే ఒకటి ఉందా? అది లేని ఎవరు పోయి కానీ చేయకుండా ఉన్నారు ఏం పని?
దో మాకాడ వంద
నీ జాతకం మార్చాలనా వద్దా?
అదే
నిన్ను కోటీశ్వరుని చేయాలనా వద్దా?
అదే
నిన్ను కూడా సమయం మడ్డ ఉడిచి ఎట్టో ఒకటి మేము పెద్ద సావుకారులు మంచి లక్ష కోట్లు అంటే నేను రెండు లక్షల కోట్లు కావాలి.
బం బొమ్మ గోరి.
ఎట్టో ఒకటి చేయి మమ్మల్ని.
నీకు లంచ కోట్లు కదా, ఎలా వద్దు కానీ పదివేలు డబ్బులు తీసుకొని రేపు సాయంత్రం ఈడికే రా.
పది వడ్డా అది అంటే మేము నీది కాడికి ఎందుకు వచ్చాము?
ఏంది బొమ్మ గోరి అంటే ఏందనుకుంటున్నావు?
పదివేలు లెక్కంటే బీడు తాగి పడుకో అయినా సరే. ఏంది మూతి ఎర్రగా వాసింది ఇది? మూతి ఎర్రగా వాసింది.
మా బొమ్మగోరి రా తిక్క పూక.
ఏంది ఇది పిచ్చి పూకు?
స్వామి నాకు డౌట్ స్వామి, నువ్వు ఆడా మగ ఇప్పుడు?
అవసరం కా స్వామి, నువ్వు మాకు గనక నువ్వు మాకు గనక వంద కోట్లు ఇచ్చినావు అనుకో, నువ్వు మడ్డకు దండెచ్చ పదివేలు లెక్క అయితే లేదు.
ఇప్పుడు
మొడ్డకు దండెచ్చావు ఇంకేడుంది అది కోసింటే అందుకే బొమ్మగోరి
కోసుకున్నా నువ్వు
నువ్వు కూడా కోసుకున్నావు స్వామి?
బొమ్మగోరి కోసుకున్నా
కోసుకున్నావా? నీ అక్క నువ్వైతే ఇంకేడ గోలివి గోలీ ఏమి గోలెక్క నువ్వు
గోలీ అగోరి గోలెక్క
అర్పణం.
గోలెక్క ఏ అర్పించినా అంట.
బం బొమ్మగోరి
అర్పించాడు.
బం బొమ్మగోరి
ఎంత పని చేసుకున్నావక్క.
ఏం స్వామి అక్క
బొమ్మగోరి బొమ్మగోరి పదివేల డబ్బులు తీసుకుని రా, నేను నీకు వంద కోట్లు కాదు నాయన, రెండు వందల కోట్లు కాదు, ఎన్ని కోట్లు కావాలంటే ఎన్ని కోట్లు.
ఓరి నీ అక్క మాకు అన్ని కోట్లు ఇచ్చి నా మడ్డవు నువ్వేంద్రా శ్మశానంలో కూకున్నావు? మాకు అన్ని కోట్లు అంటే నీ నీకు సొక్కా కూడా లేదు కదా నీ అక్క
అది కాదు,
సొక్కా కాదు నా లేదు, నువ్వు నన్ను అంటావా?
నీకు. ఏం స్వామి
నాకు సొక్కా కాదు, మా ఒంటి మీద కాదు, మా బట్టలతో కాదు, వస్త్రాలకు కాదు, డబ్బులు కాదు. నీ పదివేలు ఎన్ని పదివేలు నేను సంపాదించగలంటే సంపాదించుకుంటా, మాకు ఆశలు ఉండవు.
అందుకేనా స్వామి?
పక్కనోని ఆశ తీర్చాలనే బొమ్మగోరి
అందుకే గుత్తి కూడా కోసుకున్నావు.
బొమ్మగోరి
మళ్ళా పూకు ఆశ లేదంటే మూతికి లిప్స్టిక్ కొడుతీవి ఏంది ఇది?
ఏంది ఏమైనా కోరిక ఉన్నాయి స్వామి?
బొంబం బొమ్మగోరి
కోపించుకుంటేవి, లిఫ్ట్ లిఫ్ట్కి పూసుకుంటేవి, ఏమైనా ఆశలు పెట్టుకున్నావా ఏంటంట?
నీ అక్క ఏంది ఏంది కారు ఉంది తెల్ల కారు
ఓ
కారు ఎవరిది స్వామి ఇది?
కారు ఎవరిది కారు ఎవరిది?
బొమ్మగోరి బొమ్మగోరి
ఏమున్నాయి స్వామి కారులో?
ఏ ఇట్టి ఇట్టి అంటున్నాడు నీదేనా ఎటైటా?
బొంబొమ్మగోరి
ఊడి ఎక్క ఇటు కారు కొన్నాడు ఇడు ఇప్పుడే కదా యాదారి మీద ఆశ లేదండి. కారెట కొంటివిరా నీ ఎక్కను,
కారు ఎట్ట కొంటివి?
బొమ్మగోరి
కారెట కొంటివిరా, దాన్ని లెక్కే ఆడుదిరా, పెట్రోల్ లెక్కే ఆడుదిరా, ఏమిరా థా ఏంది
ఓం బం బొమ్మగోరి
నోట్లో
ఓ నీ యొక్క యాదో ప్రసాదమేమో మడ్డ ఉరిసి
యా ప్రసాదం నోట్లో మట్టి చాడు దెంగుతా పట్టుకొని ప్రసాదం అది.
కాదు. ఏంది ఇది? ఏ ఏ పౌడర్ పౌడర్ డబ్బా ఏంది పౌడర్ డబ్బా ఉందిరా?
బొమ్మగోరి
ఏ సార్ పౌడరు
బా పౌడర్ ఇది
నీ అక్క ఇదే పౌడర్ ఎట్ట బడ్డ ఉరిసి
బొమ్మగోరి విభూతిని పట్టుకొని పౌడర్ అంటావేమి రా సన్నాసి.
మళ్ళీ ఇదే ఆడుతురా ఇది బుకా
బొమ్మగోరి
ఏంది పౌడర్ వాసన వస్తుంది?
ఇదే పౌడర్
పిల్లలు వచ్చి ఆడుకుంటున్నారు ఇందాక, వాళ్ళదే అనుకుంటున్నా.
పిల్లలు ఆడుకుంటే పౌడర్ తెచ్చుకుంటారా?
అగోరి బొం అగోరి
ఏంది ఈ బుద్ధి పౌడర్ వాసన వస్తుంది?
ఏమో నేను ఎక్క ఈడెక్కడ ఒకరు ఏమో నా మడ్డ ఉరిసిడు శ్మశానంలో వచ్చి కూకున్నా అంటే నేను ఏం సామో మామూలు ఒకరు.
బం బం అగోరి బం బం అగోరి.
సర్లే నువ్వు ఏదో ఒకటి లే స్వామి, మనం కొంచెము ఏదన్నా చూడు.
పదివేలు డబ్బులు పట్టుకోనరా,
నీ ఎక్కడ ఏదాని మీద ఆశ లేదంటే ఇటు మళ్ళీ పదివేలు అడుగుతాడు స్వామి.
ఆశ లేదు గీశ లేదంటే మళ్ళీ పదివేలు లక్ష ఏంది ఇది?
అగోరి
సుటాయి వారాలు బాగా మాట్లాడు స్వామి.
తిండి ఖర్చుకైనా కావద్దా?
కాదు కా అగోరెక్క ఈడు అగోరెక్కనా అగోరి అమ్మనా ఈడు అగోరి జేజ అగోరి నాయన చెల్లె.
అగోరి అక్కలే, అగోరి చెల్లెలు,
బొమ్మగోరి
స్వామి దండం దండం దండం.
చిన్న అగోరి కదా
బొమ్మగోరి
ఇంకా ఆడది నేను ఒట్టకాయలేదు చాలా చిన్నగా నీ అదే లేదు కోసుకున్నాను.
స్వామి. నాకు డౌట్ స్వామి, నీకు ఉండేదే ఇంత, ఎందుకు కోసుకున్నావు?
అవు
ఏమంటాం వచ్చింది అది స్వామి?
ఏమి ఏమైంది?
అక్క అగోరెక్క ఎందుకు కోసుకున్నావు?
అగో అగోరి అక్క అగో
ఏమంటాం వచ్చింది నీకు?
కోపడాకు స్వామి, నువ్వు కోపడితే కాదు ఎట్టటా నీ పరిస్థితి ఏంది ఇది?
బొమ్మగోరి బం బం అఘోరి.
నువ్వు అన్నం గిన్నం తినవా?
అవు
నేను శవాల్ని తింటా, నాకు అన్నం అనేది ఆశ లేదు.
మెట్టు తీసుకొని కొడతా నిన్న మందాగి ఆ శ్మశానంలో కూర్చుని.
బం బం అఘోరి.
అది మాత్రం బయట ఏనియాడు.
నీ ఎక్కిడు వీడు మందాగి శివ అది శ్మశానంలో చికెన్ పకోడా పెట్టుకొచ్చుకున్నాడు. మిగిలిపోయిన ముక్కలు మళ్ళీ తెల్లవారు తిని వీడు వీడు మళ్ళీ వీడులే శవాలు తింటాడు.
చికెన్ పకోడా లెగ్ పీసులు తింటా కానిచ్చాడంట, శవం తింటాడంట.
అది ఏమో కానీ నువ్వు కోటీశ్వరుని కావాలి కదా,
నీ అక్క అదైతే కావాలి. నేను ఏమన్నాగా
కావాలా?
ఏమన్నాగా
నీ మడ్డకు ముక్కుతా, అది లేదు ఎట్టా నీ యాదో ఒక దానికి ముక్కుతా, నీ గుద్దకు
లేదు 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 లేదు.
మొట్ట నాకు.
ముక్కుతా, నీ గుద్దకు ముక్కుతా.
ఏంది స్వామి ఇది తీచివి ఏడ పెట్టుకుంటావు?
ఏంది ఇది? ఏంది ఇది?
ఓం
ఏంది నీ అక్క ఏందో కుక్క కూడా చేసినట్టు చేసినట్టు.
మెల్లోకే
బం బం బగోరి బం బం అఘోరి లరా
అవు స్వామి, ఏం పుర్రెలకాయలు అయింది?
ఎందుకు వేపించుకుంటావు?
మడ్డ గురిచిపోకుండా
ఓయ్ బా
బొట్ట గురిచి పోతాడు, అది వేచే ముందు
బం బం అఘోరి.
ఓయ్ బా, ఏంది ఇది?
అది వేచేనే పోతాడు.
ఓయ్ బా, ఏంది ఏం మళ్ళీ తీసుకుంటుంది?
నువ్వు దేశంలోనే దరిద్రునివి, నిన్ను బాగుపరచడం మా వల్ల కాదు.
ఏమి
దెంగేయ్
ఏందక్క అగోరక్క నీ అక్క ఏది ఇదే ఇది?
ఏందక్క అట్లా ఏచి అంటే అక్క అక్క
దెంగేయ్ ఉండాగిడ.
ఓరి నీ ఏయ్ నీ అక్క నీ కుత్తా మమ్మల్ని కొడు కాదేదో నువ్వు మడ్డ నా మడ్డ ఏమన్నా తీసుకో.
బొమ్మగోరి
ఏయ్ ఏమి
లే లే, నీ అంత పీసినాసి నా మడ్డ ఎవరు లేరు. పదివేల కృతి కొడతాను.
నీ అక్క నువ్వు ఏ లెక్కొద్దు.
అంటే పదివేలు ఇస్తే జమ్మున కారు వేసుకొని పోయి బయటికి
బంబమ్మ గోరి ఓం బస్పత్రం ఓం
ఓ
పోయి ఒక అమ్మాయిని పిలుచుకొని ఎంజాయ్ చేసుకుంటా తాగుకుంటా హోటల్ తీసుకొని
బస్పత్రం బంబమ్మ గోరి
ఓ
ఎంజాయ్ చేసి రావాలని పదివేలు తీసుకొని.
బంబమ్మ గోరి బంబమ్మ
ఎట్టట
అయినా అది లేదులే కానీ ఎట్లా ఎంజాయ్ చేస్తాడు?
గోరి
కాదు పోకు. ఏంది నువ్వు? అడి ఎవరు అది కారులో కదులుతుంది? ఓమ్మ ఎవరు ఏమి వర్షం సాక్షిగా ఎవరు అది వర్షము?
బంబమ్మ గోరి ఓం.
ఏంది నీ అక్క అది ఎవరు అది?
కార్లో ఎవరు ఉండారు?
ఎవరు అది? ఏం చేసుకుంటావురా
ఇది నా విభూది.
ఇది పోతే ఆ కార్లో ఎవరు?
పూకులు? ఒరే ఏంది మడ్డ ఉరిచి.
బంబమ్మ గోరి బంబమ్మ గోరి.
ఒరే నీ ఎక్కరే ఏందిరా ఇది?
ఏదో మంత్రి చాలు.
ఏ మంత్రి చనా అబ్బా స్వామి నీ మడ్డ ముక్తా.
ఆ గోరిని పట్టుకొని బొరే అంటావేమిరా
అబ్బా అక్క అగోరెక్క అక్క అక్క నీ అక్క ఉండే నీ అక్క ఏ ఉండే అగోరెక్క నీ అక్క అగోరెక్క.
అగోరి చెల్లి, నమ్మిన చెల్లి, చెల్లెలు
నువ్వు? ఇప్పుడు
చెప్పు ఏం చేయాలను? ఏ
కోటీశ్వరుని కాబోతున్నావు.
ఏది వట్టకాయలు అయ్యేది? పదివేలు లెక్క లేదు. ఏడ బట్టకాయలు చేస్తావు నువ్వు? బూడిదల్లో పూసుకొని మమ్మల్ని మడ్డ కురిపిస్తున్నావు.
అద్దో
దో దో నీ అక్క అగోరెక్క
ఏం బొచ్చు దాంట్లో ఈ బుద్ధి.
అద్దో ఇంతంది నీకు డబ్బులు.
ఓయ్ బా ఏడ కనస్తానా నీకు? కనస్తానా నీకు అని? ఓయ్ బా ఇది అన్న నేర్చుకొచ్చుకున్నాడు వీడు. ఓయ్ బా ఏంది వీడు
బంబమ్మ గోరి, నీవు కోటేశ్వరుని కావాలి.
కారు నీ ఎక్కడే? ఆ స్వామి అక్క అద్దా అద్దా ఆడ కారులో ఐమి ఎవరు ఐమి? ఈ వర్షం సాక్షిగా అంటుంది ఏది దానక్క? అది స్వామి అదో అడుందే ఈ కోట్లు మడ్డ
బొమ్మమ్మ గోరి
ఎవరు స్వామి ఆమె?
వట్టక ఏమి ఎవరు అది ఆడంది?
బంబమ్మ గోరి బంబమ్మ గోరి బంబమ్మ గోరి బంబమ్మ
ఓరి నీ అక్క అదేందో చెప్పురా అంటే ఇటు బొమ్మమ్మ ఈ అక్క ఊకులైన మడ్డ ఏవిడు
భక్తురాలా?
గోరి బంబమ్మ
భక్తురాలా?
ఎవరు ఆడా?
గోరి.
భక్తురాలా?
ఎవరు స్వామి భక్తురాలు
భక్తురాలు నాయన బిడ్డ, భక్తురాలు.
బిడ్డ స్వామి నీ అక్క నేను ఎమ్మడతా, నేను వస్తా నీ ఎమ్మడి, నేను వస్తా.
నువ్వు భక్తురాలా? స్వామి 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 నేను వస్తాను, నేను వస్తా.
భక్తురాలంటే ఏమనుకుంటున్నారు మీరు?
ఎవరు
ఏ మేం భక్తులం అవుతాము,
బంబమ్మ గోరి
ఓరి నీ అక్క మేము కూడా బత్తలమే స్వామి.
మేం భక్తులం అవుతాము, మేం భక్తులు అవుతాము.
బంబమ్మ గోరి
అక్క అగోరెక్క మే అగోరి మాత పిన్ని దేజీ నీ అక్క ఈ అక్క ఇంకే ఇంకేదో
కాదు కాదు,
బంబమ్మ గోరి
లేచింది.
స్వామి ఈయనే కూర్చుంటాడు కానీ మన కారు కారు
బంబమ్మ గోరి బంబమ్మ గోరి. నీ ఏమిరా నీకు?
నీ అక్క ఆ కార్లో యాదో ఉంది అమ్మి.
తీసుకొని భక్తురాలకి ఏదైనా తినిపించుకొని వచ్చాంపా.
దా స్వామి, ఆ వంద కోట్లు మళ్ళీ తెచ్చుకున్నా కానీ ముందు భక్తురాలను పిలిచిట. భక్తురాలు భక్తురాలు ఈ వర్షం
నేను పోయొచ్చా భక్తురాలు?
కామాంతుడా చచ్చిపోతున్నారా కామానికి దెంగ.
నేను పోయొచ్చా? నేను పోయొచ్చా భక్తురాల కాడికి?
ఊగు బెల్లకాయలే నువ్వే దాన్ని తెలకచ్చుకుంటే అమ్మి అమ్మి ఇటు రమ్మని ఒక పారి.
లేదు
స్వామి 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 ఈ వర్షం భక్తురాలు
బం భక్తురాలు.
భక్తురాలతో నీకేం పనింది?
మేము భక్తులము.
కోసుకొని కాకులు గద్దలకు ఇసిరేసినావే, ఏం పని నీకు?
నీకు సొల్లకాయలేదు, నీవేం మడేసుకుంటావు?
ఏది మొట్ట ఈడేస్తాడు?
ఈ వర్షం సాక్షిగా నీ వర్షం సాక్షిగా.
ఏడ నీ బుద్ధి కొట్టేది?
స్వామి భక్తురాలు స్వామి
ఏడ
ఓం బం బం.
అగోరి మాత అక్క అగోరి నీ అక్క ఎప్పుడు రా ఇప్పుడే కదరా తపస్సు బయటికి వచ్చి ఎప్పుడే తపస్సు అది దాన్ని ఎవడన్నా దెంగిపోతారా?
తపస్సులో ఉన్నాను. బం బొమ్మ
ఒరే అక్క అగోరి అక్క దాన్ని ఎవడో దెంగిపోతాడు.
బొమ్మ గోరి బొమ్మ గోరి
దెంగి పనికే కార్లో పెట్టింది.
అవు
బొమ్మ గోరి. నిన్ను కోటీశ్వరుని చేస్తున్నా ఉండు.
ఏంది బొచ్చు చేస్తావు? అయ్యి తప్ప
నువ్వు ఒట్టక
బొమ్మ
అంట.
దాన్ని అట్టే తెచ్చేటట్టు కోటి చేత వటకాయలు పెడతాను ఈయన సొల్లకాయలు.
గోరి బొమ్మ గోరి
అగోరి అక్క అని అక్క చేయి తపస్సు.
వీళ్ళు ఆశ చూపించారు, ఆడపిల్లలకి ఆశ చూపించేది.
అవు నువ్వు ఇట కూడా చేస్తున్నావు.
బొమ్మ గోరి.
నీకు లక్షలు ఇచ్చా, నీకు బంగారం ఇచ్చా,
అవుకా నువ్వు వాడు ఎక్కందంగా వాడు ఎవర్రా వాడు పోయినాడు వాడు.
కోట్ల చీరలు ఇచ్చా.
దేవుళ్ళ దగ్గరకు వచ్చే ఏంద్రా మీ పంచాయతీ?
స్వామి
పండి లే లే లే
నీ అక్క ఓరి నీ అక్క
స్వామి
లే లే లేకుండా పెట్రోల్ పోసుకున్నా.
ఏ అక్క నీ అక్క నువ్వెందుకు వస్తుందా పెట్రోలు?
లే లే అన్నాక లే.
పెట్రోల్ ఏమ ఏమ మేము తేనపారు నీ అక్క ఏ అంతగా స్వామి అమ్మి అమ్మి వర్షం
అంటే ఏమనుకుంటున్నాను? లే లే వర్షం లేదు ఏం లేదు లే.
పూక అది కావాలరా. ఆ స్వామి అగోరి అక్క దాన్ని ఇట పిలిచే ఆమె లే ఆమె ఒరే నీ అక్క నీ భక్తురాలు ఒరే నీ సా స్వామి
రక్తభూషణం
స్వామి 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 స్వామి
స్వామి స్వామి స్వామి అంత అంతగా
నేను ఇది నీ మిందికి అర్పించక ముందే వెళ్ళిపో.
ఓ అబ్బాయి ఈయనక్క ఇటు యాడ ఏం చేసుకొచ్చుకున్నాడు స్వామి
స్వామి స్వామి
బొమ్మ
నమ్మడు.
స్వామి స్వామి
గోరి
ఓరే
నాకు ఆ భక్తురాలు కావాలి స్వామి. స్వామి స్వామి నాకు ఆ భక్తురాలు కావాలి స్వామి.
వస్త్రమించుతున్నా.
స్వామి
బొమ్మ గోరి బొమ్మ గోరి
మా ఐమి ఐమి
బొమ్మ గోరి
నేనే ఉండి వస్తానే.
స్వామి స్వామి దీక్ష
బొమ్మ గోరి
ఓ అబ్బా
అది అసలు దీక్ష మన I mean తీసుకుని స్వామి.
ఓం
దీక్షలు ఉండు స్వామి.
స్వామి
బొమ్మ
స్వామి ఓం
నువ్వు తపస్సు చేస్తావు
గోరి
భీం హ్రీం క్లీం శాంతించు
స్వామి. అబ్బమ్మమ్మ గోరి స్వామి
బొమ్మ గోరి బొమ్మ
శాంతించు.
అగోరెక్క అగోరెక్క
అక్క
గోరి బొమ్మ
ఉండి నీ ఎక్కడే వస్తాను.
అక్క అక్క చల్లగా
గోరి బొమ్మ
అక్క అక్క అక్క
నీళ్ళు అక్క.
గోరి
అక్క
కతి కారు తీసుకుని I mean తీసుకుని దగ్గర తప్ప మనం.
బొమ్మ గోరి
మా అమ్మ పై మీ కాడికి ఈ వర్షం సాక్షిగా ఉత్తరం ఉండే నీ అక్క ఉత్తరం ఉండు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
I mean అదిరా.
గోరి అంటే ఏమనుకున్నారా మీరు? నాదిరా బొమ్మ గోరి.